సలహా ఆంతర్యం చందమామ కథ. పూర్వం పార్సీక దేశాన్ని ఒక పాదుషా పరిపాలించేవాడు. అతను బుద్ధి చాతుర్యము, విచక్షణా జ్ఞానము కలవాడు. అతని వద్ద ఫారూన్, కమాల్ అనే ఇద్దరు ఆంతరంగిక సలహాదారులు ఉండేవారు. ఫారూన్ కమల్ కన్నా ప్రజ్ఞాశాలి. ఆ సంగతి పాదుషా దగ్గర అతడు నిరూపించి ఉండటం చేత కమాల్కు అతనంటే అసూయ, ద్వేషమును. ఫారూన్ పాదుషా వద్ద అనేక ప్రశంసలు, బహుమానాలు పొంది చాలా ఉన్నత స్థానంలో ఉన్నాడు. ఫారూన్ ఎలాగైనా పాదుషా నుంచి దూరం చేయాలని కమల్కు దురాలోచన కలిగింది. తన దారికి ఫారూన్ అడ్డు తొలగితే తన ప్రజ్ఞా ప్రాభవాలు రాణిస్తాయని, ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించవచ్చునని అతనికి గట్టి నమ్మకం ఏర్పడింది. ఫారూన్ అంటే పాదుషాకే కాక రాజసభలు అందరికీ ఎంతో గౌరవాదరాలున్నాయి. అతను దయాహృదయుడు, పాపభీతి గలవాడు, సజ్జనుడు. అందుచేత అతనిపై కుట్రలు, కుహకాలు పనిచేయవు. ఏదో అవకాశం చూసి ఎంతో నేర్పుగా ఫారూన్పై పాదుషా మనసు విరిగేలాగా చెయ్యాలి. ఇలాంటి అవకాశం కోసం కమాల్ కనిపెట్టుకుని ఉన్నాడు. అలాంటి అవకాశం ఒకనాడు వచ్చింది. రాజభటులు ఒక ఖైదీని రాజభవనానికి ఈడ్చుకొచ్చారు. అతనిపై హత్యానేరం ఆరోపించబడింది. పాదుషా సభికుల సమక్షంలో విచారణ జరిపి ఆ మనిషికి మరణదండన విధించాడు. దిక్కులేని హతభాగ్యుడు నిరాశతో కుమిలిపోతూ పాదుషాను నోటికి వచ్చినట్లు తిడుతున్నాడు. ప్రాణాలపై ఆశ వదులుకున్న వాడికి భయమేమిటి? నిందితుడనే మాటలు పాదుషాకు వినిపించలేదు. ఏమిటి ఆ నేరస్తుడనేది అని ఆయన తన సమీపంలో ఉన్న ఫారూన్ అడిగాడు. ఫారూన్ లేచి నిలబడి, మహాప్రభు, కరుణ చూపి దీనులు మన్నించేవారిని పరాత్ముడు ప్రేమిస్తాడని ఆ మనిషి అంటున్నాడు. తాను నిరపరాధినని, తన శిరచ్ఛేదం ఒక్క క్షణం పట్టదు, కానీ ఆ పాపం తమని శాశ్వతంగా వెంటాడుతుందని అంటున్నాడు అన్నాడు. పాదుషాకు ఆ అభాగ్యుడిపై జాలి కలిగి ఉదార హృదయంతో వాణ్ణి మన్నించి తన శిక్ష ఉపసంహరించుకున్నాడు. కమాల్కు పెన్నిది దొరికినట్లయింది. మిత్రభేదం కలిగించడానికి మంచి అవకాశం చిక్కింది. అతను లేచి నిలబడి అతి వినయంగా,
జగత్ప్రభు,
నా బోటువాడు తమ వద్ద నిజం తప్ప పలకకూడదు. ఆ ధూర్తుడు తమని అనేక దుర్భాషలాడి దేవుడికి ప్రతిరూపమైన తమను ఎంతగానో అవమానించాడు. వాడి నాలుక చీల్పించమని నా ప్రార్థన అన్నాడు. పాదుషా ముఖం జేపురించింది. అతను కమాల్ను ఉద్దేశించి కఠినంగా, నువ్వు చెప్పిన నిజం కంటే ఫారూన్ చెప్పిన అబద్ధం నాకు ప్రియంగా ఉన్నది. అతను సద్బుద్ధితో అబద్ధం చెప్పాడు. ఈర్ష్యాద్వేషాలతో చెప్పిన నిజం ఎంతమాత్రమూ నాకు హితం కాదు అన్నాడు. కమాల్ నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అతను తల వంచుకుని సభ నుంచి బయటికి పోయి మన్నాడే దేశం కూడా విడిచి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.